నన్ను కోటగిరి ఉమ్మడి మండల వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు నా మాదిగ జాతి సోదరులు పెద్దలు నన్ను సన్మాన గ్రహీతగా చేసి ఈరోజు నన్ను పిలిచి ఇక్కడికి సన్మానం చేసిన చేస్తున్నటువంటి నా పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరి పెద్దలు ఎంఈఓ గారు, మరి నాగయ్య సార్ గారు, మా సోదరులు మాజీ సర్పంచ్ ఆనందన్న గారికి, మరి ఇక్కడ ఉన్న నా మాదిగ సోదరులందరూ నాకంటే వయసులో పెద్దవాళ్ళే, వారందరికీ నా యొక్క ధన్యవాదాలు, నమస్కారాలు. ఈరోజు నన్ను మార్కెట్ కమిటీ చైర్మన్ ఎన్నుకున్న సందర్భంగా మీరందరూ నన్ను పిలిచి సన్మానించినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ, నేను వ్యవసాయ రంగానికి సంబంధించి కానీ మరి మన జాతి పట్ల కానీ ముందుండి పనిచేస్తానని చెప్తూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.
ఈరోజు
లింగం, అంతా బాగేనా?
కోటగిరి ఉమ్మడి మండలంలోని పోతంగల్ మండల కేంద్రంలో ఏదైతే ఏఎంసీ చైర్మన్ గారికి నూతనంగా ఎన్నుకోబడ్డ ఏఎంసీ చైర్మన్ గాయక్వాడ్ హనుమంత్ గారికి ఎంప్లాయీస్ మాదిగ ఎంప్లాయీస్ ఆధ్వర్యంలో మరి అలాగే ఎంఆర్పిఎస్ నాయకులు అందరూ పాల్గొని గాయక్వాడ్ హనుమంత్ గారికి సన్మానించుకోవడం జరిగింది. మరి ఏదైతే మార్కెట్ చైర్మన్ కమిటీ చైర్మన్గా ఎన్నుకోబడ్డారో వారికి కాంగ్రెస్ పార్టీ నాయకులకు ముఖ్యంగా గౌరవనీయులు పోచారం శ్రీనివాసరెడ్డి గారికి, కాసుల బాలరాజు గారికి, ఇక్కడున్న ఉమ్మడి కోటగిరి మండల నాయకులకు పేరు పేరున మా హనుమంత్ గారికి, మా మాదిగ బిడ్డకు చైర్మన్ చేసినందుకు ఎంఆర్పిఎస్ పక్షాన వారికి ఎప్పుడు మేము ధన్యవాదాలు తెలుపుతూ, మరి మా హనుమంత్ గారికి ఏదైతే చైర్మన్ పోస్ట్ ఇచ్చిర్రో ఇది ఆషామాషి పోస్ట్ కాదు, ఒక మండలానికి సంబంధించింది. కాబట్టి ఏదైతే ఇప్పుడు మరి మా మార్కెట్ కమిటీ చైర్మన్ బిడ్డగా మాదిగ బిడ్డ అయినటువంటి హనుమంత్ గారికి మంచి పేరు తీసుకురావాలని హనుమంత్ గారికి కూడా ఎంఆర్పిఎస్ పక్షాన మేము కోరుకుంటున్నాం. మరి ఈ రైతుల పక్షాన వారు ఎల్లకాలం పనిచేయాలని ఈ సందర్భంగా మా ఎంఆర్పిఎస్ నుంచి వారికి కోరుతున్నాం. అలాగే మరి ఇప్పుడు ఇంతమంది ఉండంగా ఎంఆర్పిఎస్ అని కాకుండా, ఇది రాజకీయంగా అని కాకుండా అందరి పక్షాన ఒక్కడికే తీసుకొని ఉమ్మడి మండలానికి ఒక్క పేరే హనుమంత్ గారికి అనుకోబడ్డారని అంటే వారికి నిజంగా మేము హర్షించాల్సిందే ఈరోజు మేము కోరుకుంటున్నాం. కాబట్టి మరి మా నాయకుడికి ఘనంగా సన్మానించుకోవడంతో పాటు మరి ఎంఆర్పిఎస్ నుంచి ఎప్పటికీ అండగా ఉంటాం. హనుమంత్ గారికి ఏది ఉన్నా మేము ముందు వరుసలో ఉంటాం వారి కోసం. మరి కాంగ్రెస్ పార్టీ నాయకులకు మరొక్కసారి ఎంఆర్పిఎస్ పక్షాన.